Vijayawada మాజీ ఎంపీ కేశినేని నాని సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రత్యక్ష రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు స్పష్టం చేశారు. ట్విట్టర్ వేదికగా ఆయన తన నిర్ణయాన్ని ప్రకటించారు. ఎన్నికల్లో విజయం సాధించిన నాయకులు విజయవాడ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు కేశినేని నాని. విజయవాడ ప్రజలు తనకు రెండుసార్లు ఎంపీగా అవకాశం కల్పించారని వారందరికీ ధన్యవాదాలు చెప్తున్నారని తెలిపారు. ఇక కేశినేని నాని వ్యవహారానికి సంబంధించి మరింత సమాచారం మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. ఎస్ హరీష్.
కేశినేని నాని మాజీ ఎంపీ, రెండుసార్లు ఆయన విజయవాడకి ప్రాతినిధ్యం వహించారు. టీడీపీ నుంచి ఆయన ఎంపీగా గెలుపొందారు. ఇటీవల ఎలక్షన్స్ లో కూడా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఎలక్షన్స్ కు ముందు ఆయనకు వెంటనే ఎంపీ సీట్ కూడా జగన్ ఇచ్చారు. అయితే ఊహించిన విధంగా టీడీపీ కూటమి భారీ విజయం సాధించడంతో ఆయన కూడా విజయవాడ పార్లమెంట్ స్థానం నుంచి ఓటమి పాలైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ తర్వాత కూడా ఆయన పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఊహించని విధంగా సోషల్ మీడియా వేదికగా తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటించడం కూడా ఒక రకమైనటువంటి సంచలనంగా మారింది. ఆయన మొదటి నుంచి కూడా ఆయన ముక్కుసూటిగా పోయేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి, అనుకున్నది అనుకున్నట్టుగా మాట్లాడేయటం, రాజకీయాల పట్ల ఆయన బహిరంగంగా చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా రెండు టర్మ్స్ లో సంచలనంగా మారాయి. ఈ నేపథ్యంలోనే ఆయన రాజకీయ మొత్తం కూడా ఆయన ఏం మాట్లాడినా కానీ సంచలనంగా మారినటువంటి పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు ఎలక్షన్స్ కి ముందు 2024 ఎలక్షన్స్ ముందు టీడీపీ నాయకత్వంతో, టీడీపీ అధినేతతో ఆయన విభేదించారు. ఆ విభేదంతో ఆయన సీటు కూడా కోల్పోయి తర్వాత ఆయనకు సీటు కూడా దక్కనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆయన్ని అధినేత పక్కన పెట్టడం, ఆయన వ్యవహార శైలి పైన పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం విమర్శలకి తావివ్వటం, ప్రత్యేకమైనటువంటి ఆరోపణలు రావడంతో ఆయన పార్టీలో అసంతృప్తిగా ఉన్నారు. ఆ తర్వాత ఎలక్షన్స్ కి ముందే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి నేపథ్యంలో ఓటమి పాలవటం, ఆ తర్వాత ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించడం మొత్తం సంచలనంగా మారింది. ఈ వ్యవహారం పైన అటు టీడీపీ కూడా కౌంటర్ మొదలుపెట్టింది. కేశినేని నాని రాజకీయాల నుంచి తప్పుకోలేదు, ప్రజలే ఆయన్ని ఓడించి పక్కన పెట్టారంటూ టీడీపీ నేత బుద్ధా వెంకన్న కూడా కౌంటర్ ఇవ్వడంతో రాజకీయాల్లో ఈ వ్యవహారం తీవ్ర సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది.
అయితే హరీష్, గత 2 సార్లు కూడా టీడీపీ నుంచి ఆయన ఎంపీగా గెలిచిన అది చూసుకోవచ్చు.
పవన్,
అయితే గత ఎన్నికలకు ముందు ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పించుకుంటున్నారు. మరి పరోక్షంగా ఏ పార్టీకైనా సపోర్ట్ చేస్తారని అనుకోవచ్చా?
ప్రస్తుతానికైతే ఆయన రాజకీయాల నుంచి విరమించుకున్నానని చెప్పి ప్రకటన చేశారు కాబట్టి ఆయన కుమార్తె శ్వేత కూడా ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్నారు. ఆమె కోసం సీటు కోసం కూడా ప్రయత్నం చేశారు. అయితే ఆఖరి నిమిషంలో ఆమెకి సీటు రాలేదు. కేశినేని నానినే స్వయంగా విజయవాడ ఎంపీ నుంచి పోటీ చేయాలని చెప్పి జగన్ చెప్పడంతో అదే స్థానం నుంచి ఆయన మూడోసారి పోటీ చేశారు. ముచ్చటగా మూడోసారి విజయం సాధిస్తారన్నటువంటి ఒక ధీమాను కూడా వ్యక్తం చేశారు. అయితే ఆఖరి నిమిషంలో ఆయన ఓటమి పాలవటం, ఊహించిన విధంగా ఇప్పుడు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటన చేయటం కూడా సంచలనంగా మారినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. టీడీపీ అధికారంలోకి రావడంతో ఆయన పైన టార్గెట్ చేస్తారన్నట్లు ప్రచారం కూడా జరిగింది. అయితే ఇంతలోనే ఆయన సోషల్ మీడియా వేదికగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటించారు Pawan.
Right, thanks for the updates Harish.